లక్కిరెడ్డిపల్లి మండలంలోని అనంతపురం గ్రామం నందు ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన శుభ సందర్భంగా రాష్ట రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదాస మేరకు దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజులలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమ ధ్వేయంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు గతంలో ఎవరు చేయని విధంగా కేవలం వంద రోజుల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందన్నారు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కేవలం వంద రోజుల కాలంలోనే ప్రజల సమస్యలు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రభుత్వం ప్రజల మన్ననలు పొందుతున్నారు ఆహ్వాని పిలిచినందుకు అనంతపురం ప్రజలకు మరియు లక్టీ ప్రజలకు ముఖ్యంగా ఈ సమావేశానికి చేసిన మన జిల్లా స్థాయి అధికారులకు మండల స్థాయి అధికారులకు ముఖ్యంగా ఈ మండలాల్లో విఆర్ఓలు సెక్రటరీలు అందరికీ ఆశా వర్తలు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా మన ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు చంద్రబాబు గారి విషన్ గురించి ఒక సోదరుడు చాలా చక్కగా వివరించారు ఆ విషన్లో రాష్ట్రాన్ని ఈ ఐదే సంవత్సరాల్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అలా ఇంకా రాబోయే ఇరవై సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఎలా నిర్దేశించాలో ఆయన ఉన్న విజన్ ఇప్పుడున్న నాయకులు ఎవరికి ఉండదు ఆ తో మనం ముందుకెళ్తే మన గ్రామాలు కానీ పట్టణాలు కానీ యావత్తు ఆంధ్ర రాష్ట్రము సుభిక్షంగా ఉంటుంది ఇంకా ముఖ్యంగా మనము మన లక్టిపల్లి గురించి మాట్లాడుకోవాలి ముఖ్యంగా జిల్లాకు మన అధికారులు ఇక్కడ లక్కింటిపల్లి మండలం కానీ మన ఆరు మండలాల్లో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ముఖ్యంగా హౌసింగ్లో కానీ వాటర్ ప్లేస్లో కానీ పశుసముద శాఖలో కానీ వ్యవసాయంలో కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ వంద రోజుల్లో చేశాము ముఖ్యంగా మన మంత్రివర్యుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మన గాలివీడు మండలంలో ఒక మాట చెప్పారు మనం చేసింది గోరంతా చేయాల్సింది కొండంతా ఇప్పుడు మనం మూడు రోజుల సమయంలో చాలా తక్కువ పనులు చేశాము ఆ పనులకు మనం సంతోషపడకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు ఎన్నో మనం చేసుకునేదానికి మనము కంకణబద్ధలమై ఉన్నాము ముఖ్యంగా మన లక్ీడిపల్లి మండలం మాకు మన జరిగిన మూడు నెలల ఎలక్షన్ల ముందు నాకు అపూర్వమైన విజయాన్ని అందించిన ఈ లక్డీడిపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మా కుటుంబం ఎప్పుడైనా ఈ స్థాయికి మీ తీసుకొచ్చినందుకు లక్రెడ్డిపల్లి ప్రజలకు చాలా సంతోషంగా ఉంది మేము మీ ఈ మాకిచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో మా వంతు ఈ మండలానికి ఏం చేయగలమో అన్ని పనులు చేసి పెట్టేదానికి మేము ముందుంటాము ముఖ్యంగా ఈ మీ రోజులు తిరిగిన సమయంలో ఈ వనరోజు మేము లక్రెడ్డిపల్లిలో తిరిగిన సమయంలో మేము ముఖ్యంగా గమనించింది ఎక్కువ వాటర్ సమస్యతో ప్రతి గ్రామంతో వాటర్ సమస్య ఉంది దానికి కూడా మేము ఇప్పుడు అధికారులైతే ఎలా నీళ్లు సప్లై చేస్తున్నానో శాశ్వతంగా మనకు బోర్లు లేకపోతే రోడ్ల మటుకు నుంచి లక్కిటిపల్లి టౌన్కు ఎలా పైప్ లైన్ తీసుకురావాలి మళ్ళీ వ్యవసాయానికి గాలివీడి మండలం అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది మనకు లగిటిపల్లి లెక్కటిపల్లెకు కూడా మనకు ఎంతవరకు మనం వ్యవసాయానికి నీళ్లు ఇవ్వగలము ఖచ్చితంగా మన సంబంధిత శాఖతో చర్చలు జరుగుతున్నాయి మనకు లక్ రామాపు గాలివీడి మండలం అయిన తర్వాత లక్టిపల్లెకు ఎంత మటుకు మనం వ్యవసాయానికి తోడ్పడతామో దానికి కంకణ అయినా ముందు హామీ ఇచ్చినట్టు ఇంకా మిగిలిన వాటర్ అక్కడి నుంచి మన లక్కటిపల్లకు తెచ్చేదానికి మేము ఉన్నాము నెక్స్ట్ హౌసింగ్ సార్ ఇంతకుముందు హౌసింగ్ సార్ చెప్పారు ముందు పద్నాలుగు నుంచి పదిహేడు వరకు చాలా మంది ఇల్లు నిర్మించుకున్నారు వాళ్ళ గత ఐదేళ్లలో వాళ్ళకి బిల్లులు రాలేదు కాబట్టి మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినారు ఆ బిల్లులు కూడా త్వరతగతిగా ఇప్పించేదానికి మనము ముందుంటాము దాంతోపాటి నీరు చెట్టు చేసినారు చాలా మంది కార్యకర్తలు పద్నాలుగు నుంచి పదొప్పది వరకు చాలా మంది నష్టపోయారు వాళ్ళకు కూడా రీసెంట్ గా నూట ఐదు కోట్లు రాష్ట్ర ఏర్పాటు చేసింది చాలా మందికి బిల్లులు వచ్చాయి ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఆ బిల్లులు క్లియరెన్స్ చేసేదానికి ముందుంటాము మరియు లగ్డిపల్లి మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా రోడ్లు కానీ శానిటేషన్ పరంగా డ్రైన్లు కానీ లేవు రోడ్లు కూడా మనం ఈ రెండు సంవత్సరాల్లో మనకున్న రెండు డిపార్ట్మెంట్లు పిఆర్ లో కానీ మ్యాక్సిమం ప్రతి సంవత్సరం మనం ఒక టార్గెట్ పెట్టి ప్రతి పల్లెలో సిమెంట్ రోడ్లు మరియు కనెక్టివిటీ రోడ్లు తారు రోడ్లు వేసుకునేదానికి మంత్రి గారు చొరవ చూపిస్తున్నారు ఖచ్చితంగా మనకు రెండు మూడు నెలలలో పల్లె ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందనే మాట వినపడేటట్టు చేస్తామని మంత్రి గారు చెప్పారు అది మేము దానికి ముందుంటాము మరియు ఈ ఈ మూడు నెలల్లో వర్షాభావ పరిస్థితులు చాలా ఉండడం వల్ల మనకు వర్షపాతం తగ్గడం దాంతోపాటి తాగునీటికే కట్టకడమైంది దాంతోపాటు ఇప్పుడు వ్యవసాయానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇప్పుడు చెనక్కాయలు సరిగ్గా మనము వేయలేదు ఇప్పుడు మనకు ప్రభుత్వం తరఫున ఉలవలు సప్లై చేశారు అవి కూడా మనకు చాలామంది రైతులకు సరిపోయేటట్లు లేవు నిన్ననే మంత్రి గారు ఇప్పుడు ఇచ్చిన దానికంటే డబల్ మన ప్రభుత్వాన్ని కోరారు అవి కూడా మనకు అందుతాయి మనం అందరికీ సరిపోయేటట్లు అన్ని అన్న దేశానికి ముందున్నాము మరియు ఇంకా ముఖ్యంగా తెలియజేసిందేమనగా వెకరటిపల్లి మండలంలో కూడా రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి రెవెన్యూ సమస్యలు అంటే గత ఐదేళ్ళ ప్రభుత్వంలో చాలా మందికి పట్టాలు ఇచ్చి దాన్ని పా లో ఇప్పించడం లేదు కానీ రెవెన్యూ పక్క తగాదుల్లో వల్ల ప్రాబ్లం కానీ దానివల్ల రెవెన్యూ సమస్యలు ఉండడం వల్ల చాలా రైతులు కానీ చాలా ఇల్లు పట్టాలు ఉండాలి కానీ సమస్యలు పడుతున్నారు అవి కూడా త్వరిగతన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే రెవెన్యూ సదస్సులు లో దాన్ని క్లియర్ చేసేదానికి మన ప్రభుత్వం ముందుంటుందని తెలియజేస్తూ నాకు ఈ సువర్ణ అవకాశాన్ని అందజేసిన ఈ లక్టిపల్లె వాసులకు మరియు స్టేజ్ మీద ఉన్న అధికారులకు మరియు ముఖ్యంగా పత్రికేయులకు ఈ పోలీసు మందికి ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీకు ఏ సమస్య ఉన్నా కూడా మనం అధికారుల తీసుకురండి వాళ్ళు చేసేదానికి ముందుంటారు మనం ఎవరి మీద జులు